దేవుని వారసులం, ప్రేమ నివాసులము, జీవన యాత్రికులం, యేసుని దాసులము, నవయుగ సైనికులం, పరలోక పౌరులము. హల్లెలూయా. నవయుగ సైనికులం, పరలోక పౌరులము, దేవుని వారసులం. దారుణ హింసలలో దేవుని దూతలుగా, ఆరని జ్వాలలలో ఆగని జయములతో, మారని ప్రేమ సమర్పణతో సర్వత్ర యేసుని కీర్తింతుము. మారని ప్రేమ సమర్పణతో సర్వత్ర యేసుని కీర్తింతుము. దేవుని వారసులం. పరిశుద్ధాత్మునికై ప్రార్థన సలుపుదము. పరమాత్ముని రాక బలము ప్రసాదింప ధరణిలో ప్రభువును చూపుటకై సర్వాంగ హోమము చేయుదము. ధరణిలో ప్రభువును చూపుటకై సర్వాంగ హోమము సలుపుదము. దేవుని వారసులం. అనుదిన కూటములు అందరి గృహములలో ఆనందముతోను ఆరాధనలాయే. వీణుల విందగు పాటలతో ధ్యానము చేయుచు మురియుదము. వీణుల విందగు పాటలతో ధ్యానము చేయుచు మురియుదుము. దేవుని వారసులం. సజీవ సిలువ ప్రభు సమాధి గెలుచుటచే విజేత ప్రేమికులం, విధేయ బోధకులం, నిజముగ రక్షణ ప్రబలుటకై ధ్వజముగ సిలువను నిలుపుదుము. నిజముగ రక్షణ ప్రబలుటకై ధ్వజముగ సిలువను నిలుపుదుము. దేవుని వారసులం. గోధుమ గింజవలే క్రీస్తుడు చావగను, నాదుని మరణములో శాశ్వత జీవమును నిధులను పండించి లేవగను, మాధుర్య రక్షణ లభించెను. నిధులను పండించి లేవగను, మాధుర్య రక్షణ లభించెను. దేవుని వారసులం. హతసాక్షుల కాలం అవనిలో చెలరేగా, గతకాలపు సేవ గొల్గొతా గిరి చేరా, భీతులలో బహురీతులలో నూతన లోకము కాంక్షితము. భీతులలో బహురీతులలో నూతన లోకము కాంక్షితము. దేవుని వారసులం. ప్రభువును చూచుటకై ప్రజలందరూ రాగా, విభు మహిమనుగాంచ విశ్వమిమము కోరా, శుభమును గూర్చుచు మాలోన శోభిల్లు యేసుని చూపుదుము. శుభములు కూర్చుచు మాలోన శోభిల్లు యేసుని చూపుదుము. దేవుని వారసులం.